మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
ఈరోజు తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆటో ఆకలి కేకల రథయాత్ర ఏప్రిల్ ఇరవై ఐదు నాడు స్టార్ట్ అయ్యి మెదక్ జిల్లాలో స్టార్ట్ అయ్యి ఈరోజు ఎనిమిదవ రోజు కరీంనగర్కు చేరుకోవడం జరిగినది. ఈ సందర్భంగా రథయాత్ర నిర్వహిస్తున్నటువంటి మందకృష్ణ మంద రవికుమార్ గారికి స్వాగతం. కరీంనగర్ ఆటో కార్మిక సంక్షేమ సంఘం తరపున వారికి స్వాగతం పలుకుతూ, ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడుస్తున్న ఆటో డ్రైవర్లకు మేనిఫెస్టోలో పెట్టినటువంటి సమస్యల పరిష్కారం, వారు ఇచ్చినటువంటి హామీలు ఇంతవరకు నెర నెరవేర్చకపోవడానికి నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం తీసుకొచ్చిన సందర్భంగా ఆటో డ్రైవర్ల జీవనోపాధి కోల్పోవడం జరిగినది. ఒక సందర్భంలో వెయ్యి రూపాయలు చేసుకున్నటువంటి ఆటో డ్రైవర్లు ఈ రోజు ఐదు వందల రూపాయలు కూడా సంపాదించుకోలేక వీధిన పడి ఎంతో మంది ఆటో డ్రైవర్లు మనస్తాపం చెంది కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే కొంతమంది గుండెపోటుతో చనిపోవడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ ఆత్మహత్యలు కాదు, ప్రభుత్వం హత్యలుగానే మేము భావిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కాస్త ఆటో డ్రైవర్లు, పేదవారైన ఆటో డ్రైవర్ల పక్షాన ఆలోచన చేసి వారికి ఇస్తాన్నటువంటి మీరు మేనిఫెస్టోలో పెట్టిన హామీలను వెంటనే అమలు చేయాలని, మా జీవితాలను వీధి పాలు కాకుండా రోడ్డు మీద కాకుండా మా కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంతైనా ఉందని సందర్భంగా గుర్తు చేస్తూ, మరియు ఇప్పటి వరకు మీరు ఇచ్చినటువంటి హామీలనే మేము మేము గొంతమ్మ కోరికలు కోరగడాల మీద మేము ఆటో డ్రైవర్లుగా ఇబ్బంది జరుగుతుందనే వాస్తవాన్ని మీరు గమనించి మేనిఫెస్టోలో పెట్టినటువంటి సమస్యలను మా ఆటో కార్పొరేషన్ మరియు సంవత్సరానికి ఇస్తున్నటువంటి మీరు జీవనోపాధి కావచ్చు, లేదా మా ఆటో డ్రైవర్ చనిపోయిన వారికి ఎక్స్గ్రేషన్ వెంటనే ప్రకటించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి ఈ సందర్భం మా అధ్యక్షులు రాష్ట్ర జేఏసీ నాయకులు మంద రవికుమార్ గారు మాట్లాడతారని ఈ సందర్భం తెలియజేస్తారు. నా పేరు మధ్యల రాజేందర్, కరీంనగర్ ఆటో యూనియన్ అధ్యక్షులు.
ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖు నాడు మెదక్ జిల్లాలో ఆటో రథయాత్ర ప్రారంభించి నేటికి ఎనిమిదవ రోజు గడుస్తూ ఉంది. ఇది ముప్పై రెండు రోజుల పాటు రాష్ట్రం అంతటా కూడా సుడిగాలి పర్యటన రథయాత్ర చేస్తూ వంద అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇటువంటి సమావేశాలు జరుగుతాయి. అదే కాకుండా మేము రథయాత్ర పొడవునా దారి పొడవునా కూడా మా ఆటో డ్రైవర్లు నాయకులందరూ కూడా ఎండను సైతం లెక్క చేయకుండా, ఈ ఎర్రటెండను సైతం లెక్క చేయకుండా మరి వారి ఘన స్వాగతం పలుకుతూ కాంగ్రెస్ మీద కన్నెర్ర చేస్తున్న సందర్భం కూడా మీ అందరు చూస్తున్నారని మేము విజ్ఞప్తి చేస్తూ, అదే సమయంలో మరి కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వారి ఎన్నికల మేనిఫెస్టోలో మాకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. నా దగ్గర ఉన్నది ఎన్నికల మేనిఫెస్టో. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో చైర్మన్ గా ఉండి మరి దీని రూపకల్పన చేయడం జరిగింది. దీంట్లో ఆటో డ్రైవర్ల సంక్షేమానికి సంబంధించి మరి కొన్ని అంశాలను పొందుపరిచిళ్ళు. మరి దాంట్లో భాగంగా మహాలక్ష్మి పథకం తీసుకొస్తే ఆటో డ్రైవర్ల మీద గొడ్డలి వేటు పడుతుంది, వాళ్ళ జీవితాలు ఆగమవుతాయని మీరు ముందే గమనించి మాకు కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇందులో మేనిఫెస్టోలో పెట్టిన సందర్భం మీకు గుర్తు చేస్తాను. అయ్యా, మరి ఇప్పటి వరకు మీరు అనుకున్న విధంగా ఎనభై మూడు మంది ఈ రోజు వరకు ఎనభై మూడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారంటే పరిస్థితి ఎంత సీరియస్ గా ఉన్నదో అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోగా రవాణా శాఖ మంత్రి పొన్నం పొన్నం ప్రభాకర్ గారు, ఈ ఏరియాకు సంబంధించిన మినిస్టర్ గారు కూడా చాలా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. మాకు బాధ అనిపిస్తా ఉన్నది. ఆటో బస్సులు బస్సు బస్ స్టాండ్కి వెళ్తున్నాయి, ఆటో స్టాండ్ కాడికి వెళ్ళి ఎక్కిస్తలేవు అని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీ విధానాన్ని ఒకసారి సమీక్షించుకోవాలని మీకు కోరుతా ఉన్నాం. మరి ఈ ఎర్రటెండలో ఇంత కార్యక్రమాలు జరుగుతూ ఉంటే కూడా, ఇంత ప్రోగ్రాం జరుగుతూ ఉంటే కూడా, ఇంతమంది చనిపోతూ ఉంటే కూడా మానవత్వం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి వచ్చే నెల వచ్చే నెల ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడు, మే ఇరవై ఏడు తారీఖు నాడు హైదరాబాద్ లో భారీ బహిరంగ సభ, ఆకలి కేకలు బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ రోజు నాటికి ఎనిమిదో రోజు ఎనిమిది తొమ్మిది వందల ముప్పై కిలోమీటర్లు ఈ రోజు తిరిగింది. ఈ రోజు వరకు ఇంకా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, వంద అసెంబ్లీ నియోజకవర్గాలు ఇటువంటి సమావేశాలు జరుగుతాయి. చివరిగా హైదరాబాద్ చేరుకునేసరికి మీరు మీ గలం విప్పాలి. ముఖ్యమంత్రి గారిని మేము స్వయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారికి లెటర్ కూడా పెట్టబోతున్నాం, వారికి లెటర్ కూడా పెట్టబోతున్నాం. మా సమస్యలు ఏవైతే ఉన్నాయో మీరు తక్షణమే పరిష్కరించాలి. మీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పరి పరీక్షించి దానికి న్యాయం చేయాలి. లేని ఎడల ఇరవై ఏడు తారీఖు నాడు మా సమావేశంలో, మా బహిరంగ సభలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు వస్తున్నారు. ఆ రోజు ఆటో సమాజాన్ని అంతా కూడా మేము హైదరాబాద్ లో ఇందిరా పార్క్ లో చూపెడతా ఉన్నాం. దయచేసి సమస్య పరిష్కారానికి మీరు ముందుకు రాకుంటే ఆ రోజు జరిగే నిరసన కార్యక్రమాలకి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మంద రవికుమార్, నాన్ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు.